అందరికీ నమస్కారం, welcome to our channel. మన vallabhaneni vamsi, గన్నవరం గన్నాయి పశువుల డాక్టర్ వల్లభనేని వంశీకి కోర్టు ఒక సలహా ఇచ్చింది. నువ్వు ఎక్కువగా బట్టలు చించుకోవద్దు, ఆవేశపడద్దు, అనారోగ్యం పాలవ్వద్దు, దయచేసి నువ్వు సేఫ్గా, హ్యాపీగా, సంతోషంగా జైల్లోనే ఇంకొన్నాళ్ళు ఉండు. అసలు నీకు జైల్లో ఏం తక్కువైంది? మూడు పూటలు అన్నం పెడతా ఉన్నారు, ఏం పని చెప్పట్లేదు కదా, నీతో ఏమైనా పనులు చేపిస్తున్నారా? ఏమీ చేయించట్లేదు కదా, మూడు పూటల అన్నం పెడతా ఉన్నారు, చక్కగా నీకు సెక్యూరిటీ వన్ ఒక వంద మంది పోలీసులతో సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశాము, ఇంకా నీకేం కష్టం వచ్చిందని జైలు జైలు నుంచి బయటికి పోతాను, బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి పద్దాకులు పిటిషన్లు వేసి విసిగిస్తూ ఉన్నావు అనే అర్థంతో చెప్పడం జరిగిందనమాట. సో దానికి సంబంధించే ఇక్కడ న్యూస్ ఏం రాశారంటే వంశీకి నో రిలీఫ్ అని చెప్పేసి రాయడం జరిగింది. ఎందుకు వంశీ అన్న నీకు బెయిల్ ఎందుకు అసలు? అధికారం అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డి తనకు వచ్చినటువంటి వాపు నూట యాభై ఒక్క సీట్ల వాపును బలుపు అని చెప్పేసి ఆయన ఇష్టారీతిన ప్రవర్తిస్తూ ఉంటే దాన్ని అలుసుగా అండగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి యొక్క ఆశీర్వాదాలు మెండుగా ఉన్నాయని చెప్పేసి నోటికి అద్దు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టు నేలకకు పని చెప్పిన నువ్వు ఇప్పుడు పద్దాకులు పిటిషన్లేసి జడ్జి గారులను ఎందుకు విసిగిస్తూ ఉన్నావు? చేసినావు లంగ పని, కొన్నాళ్ళు జైల్లో ఉండు, ఏమవుతుంది నీకు? ఏమంత అర్జెంటు కొంపలు మునిగిపోయే పనులేమున్నాయి బయట? ఏ నువ్వేమన్నా ఎమ్మెల్యేవా? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవి కాదు, వార్డు మెంబర్వి కూడా కాదు కనీసం. బెయిల్ తీసుకొని బయటకు వచ్చి ఏం చేస్తావు? ఉండు ప్రశాంతంగా జైల్లోనే. ఇలా వల్లభనేని వంశీకి నో రిలీఫ్ అని చెప్పినటువంటి కోర్టు, అంటే బెయిల్ని రిజెక్ట్ చేసినటువంటి కోర్టు, ఇక YSRCP పార్టీలో నెంబర్ టూ పొజిషన్ని అనుభవిస్తూ ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డికి ఆయన సుపుత్రుడు, YSRCP సోషల్ మీడియా నాయకుడు, వైఎస్ఆర్ సోషల్ మీడియాని బూతుల వైపు టర్న్ చేసి ఒక బూతు మీడియాగా ప్రొజెక్ట్ చేసినటువంటి వీరాది వీరుడు సజ్జల భార్గవరెడ్డికి ఊరట కల్పించింది. ఇక ఈ సజ్జల భార్గవ్ అబ్బా కొడుకులు ఇద్దరికీ ముందస్తు బెయిలు ఇచ్చింది హైకోర్టు. దానికి సంబంధించి వార్త ఇక్కడ చూసాం. సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డికి హైకోర్టులో ఊరటనిచ్చారు జడ్జి శ్రీనివాస రెడ్డి గారు అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా వార్తలు ఇచ్చారన్నమాట. ఈ వైసీపీ సోషల్ మీడియా ఏవైతే సోషల్ మీడియా వేదికగా అంటే ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైతే ఇష్టారీతిన అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన, టీడీపీ నాయకుల పట్ల ఏదైతే YSRCP సోషల్ మీడియా బూతులు మాట్లాడడము, మార్ఫింగ్ వీడియోలు వేయడము, మార్ఫింగ్ పోస్టులు పెట్టడము, మార్ఫింగ్ ఫోటోలు వేయడము, వీటన్నిటి వెనక సూత్రధారి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి అని ఏపీ పోలీసులు ప్రాథమికంగా తేల్చినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటిదే. YSRCP పార్టీ కరుడుగట్టినటువంటి కార్యకర్త వర్ర రవీంద్రారెడ్డి అనే వాడిని అరెస్ట్ చేసిన తర్వాత అతని నుంచి కూపీ లాగితే మొత్తం డొంక కదిలింది. ఈ బూతు సోషల్ మీడియాకి హెడ్గా ఉన్నటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కొడుకు సజ్జల భార్గవరెడ్డి. వీళ్ళపైన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కేసులు నమోదైనటువంటి పరిస్థితి. ఇక పోసాని కృష్ణమురళి విషయం మనందరికీ తెలిసిందే. పోసాని కృష్ణమురళి ఏకంగా పోలీసులకు వాంగ్మూలం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. నేను మాట్లాడిన ప్రతి బూతు మాట కూడా నా మనసులో నుంచి వచ్చింది కాదు, నేను చెప్పింది కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు సజ్జల భార్గవరెడ్డి, అంతేకాకుండా సాక్షి పేపర్ ఏదైతే స్క్రిప్ట్ మాకు ఇచ్చారో దాన్నే నేను చదివినటువంటి పరిస్థితే కానీ నేను ఎక్కడ కూడా పర్సనల్గా నేను ఎప్పుడూ వాళ్ళను అబ్యూ అబ్యూస్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ కేసులన్నిటి మీద ఇక సజ్జల భార్గవరెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రామకృష్ణ, భార్గవరెడ్డి ఇద్దరు హైకోర్టు మెట్లు మెట్లెక్కి మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి, లేకపోతే కూటమి ప్రభుత్వం మమ్మల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపుతుంది అని చెప్పేసి పిటిషన్ వేసినటువంటి పరిస్థితి. సో ఆ పిటిషన్నే పరిగణనలోకి తీసుకున్నటువంటి జడ్జి శ్రీనివాసరెడ్డి గారు, హైకోర్టు జడ్జి గారు ఈయన ఈయన గారు ఈ అబ్బా కొడుకులు ఇద్దరికీ ముందస్తు బెయిలు మంజూరు చేయడం జరిగింది. ఇక ఇంకో వార్త చూసుకుంటే గనక హైకోర్టుకు మాజీ మంత్రి కాకాని అని చెప్పేసి ఇక్కడ రాసుకుంటూ వచ్చారనమాట. అక్రమ మైనింగ్ ఆరోపణలు ఉన్నటువంటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తనను అరెస్ట్ చేయబోతా ఉంది అనేటటువంటి క్లారిటీ అయితే వచ్చేసినట్టుంది. అందుకోసం ఆయన కూడా హైకోర్టు మెట్లు ఎక్కేశాడు. అయ్యా నాకు ముందస్తు బెయిల్ మంజూరు చేయండి, లేకపోతే గనక ఈ అక్రమ మైనింగ్ చేసినటువంటి కేసులో నన్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జైలుకు పంపేటటువంటి పరిస్థితి ఉంది, దయచేసి నన్ను కాపాడండి అని చెప్పేసి కోర్టు మెట్లు ఎక్కినటువంటి పరిస్థితి అనమాట. సో దాని మీద కూడా ఆయన పిటిషన్ వేయడం జరిగింది. ఇంకా దానికి సంబంధించి హైకోర్టు జడ్జి గారు ఏం మాట్లాడతారంటే గనక మధ్యంతర ముందస్తు బెయిల్పై నిర్ణయం తీసుకుంటాము. ఈ సందర్భంలో స్పష్టం చేసినటువంటి న్యాయమూర్తి కాకానిపై నమోదు చేసినటువంటి కేసులో పూర్తి వివరాలను తన ముం తమ ముందు ఉంచాలని చెప్పేసి పోలీసు శాఖను ఆదేశించడం జరిగింది. ఇక ఇంకొక న్యూస్ ఏంటంటే కనుక తులసిబాబుకు హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఈ తులసిబాబు గుడివాడ నియోజకవర్గంలో అప్పుడు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా పనిచేసినటువంటి కొడాలి నాని కోటరీలో ఉంటూ గుడివాడ నియోజకవర్గంలో అఫీషియల్ రౌడీ షీటర్గా పేరు పొందినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి గుడివాడ నియోజకవర్గం మొత్తం ఈ కోడాలి నాని, అదే మనం అందరం గుట్కా పాండు అంటాం కదా, ఆ కోడాలి నాని అండ చూసుకొని ఇష్టారీతిన రెచ్చిపోయినటువంటి వ్యక్తి. ఇతన్ని కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపింది కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం ఈ తులసిబాబుకు కూడా హైకోర్టు బెయిల్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంకా ముఖ్యంగా చెప్పాలనుకుంటే కనుక ఈ తులసిబాబు ప్రస్తుతం ఉపసభాపతి అంటే డెప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణం గారిని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేయించినప్పుడు ఇతగాడు ఆ రఘురామకృష్ణం గారిని పోలీస్ స్టేషన్లో కొట్టాడు అని చెప్పేసి ఉపసభాపతి గారు కంప్లైంట్ చేయడం జరిగింది. సో అది కూడా మీకు గుర్తు చేస్తున్నాను అనమాట. ఇక విడదల రజనీ గారు హైకోర్టును ఆశ్రయించారు, మనందరికీ తెలిసిందే అనమాట. ఈ క్రషర్ స్టోన్స్కి సంబంధించి ఏదైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ టార్చర్ పెట్టి వాళ్ళ నుంచి కోట్ల రూపాయలు ముడుపులు దండుకొని వాళ్ళను హింసించినటువంటి మన చిలకలూరిపేట మాజీ ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మాజీ మంత్రి గారు విడదల రజనీ గారి పైన కూడా కేసులు పడినటువంటి పరిస్థితి అనమాట. సో దాంట్లో మేడం రజనీ గారు హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది, నాకు బెయిల్ కావాలి అని చెప్పేసి. కాకపోతే అన్ఫార్చునేట్లీ ఆవిడ బెయిల్ని హైకోర్టు రిజెక్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడ టోటల్గా ఏంటంటే కనుక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, సో ఈ ఒక్క రోజుకే ఐదు అనమాట. ఇక మీరు చూసుకుంటే కోడాలి నాని నాకు గుండెపోటు వచ్చింది, నాకు ఇంకొక పోటు వచ్చింది అని చెప్పేసి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఎందుకంటే గుడివాడలో ఆయన చేసినటువంటి నీచమైనటువంటి అక్రమ దందాలన్నిటి మీద ఈ కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. త్వరలో అతని మీద కూడా కేసులు పడేటటువంటి పరిస్థితి. ఒకవేళ ఒకవేళ కేసులు గనక నమోదైతే కోడాలి నానిని కూడా అరెస్టు చేసేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా అరెస్టు చేస్తారనేటటువంటి గ్యారంటీ నమ్మకం కూడా కోడాలి నానికి కలగడంతో ఆయన ముందస్తు ప్రణాళికతోనే గుండెపోటు వచ్చింది నాకు అని చెప్పేసి హాస్పిటల్లో చేరడం జరిగింది. ఆ మెడికల్ రిపోర్ట్లను కోర్టుకు సబ్మిట్ చేసి ఆయన కూడా ముందస్తు బెయిల్ తెచ్చుకునేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా మిగిలిపోయినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కాము ఇప్పుడు దేశం వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి సందర్భంలో ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హైకోర్టు నుంచి ముందస్తు బెయిలు తెచ్చుకోవడం జరిగింది. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన చెయ్యి విరిగిపోయింది అని చెప్పేసి హాస్పిటల్లో చేరడం, ఆ మెడికల్ రిపోర్ట్స్ని చూపించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ముందస్తు బెయిలు తెచ్చుకోవడం జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి లీడర్ కూడా ఇప్పుడు హైకోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేసేటటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. దీన్ని చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమంటా ఉన్నారా అంటే, ఏముందిరా మీ పార్టీలో, అయితే బెయిలు లేదా జైలు, ఇది ఒక రాజకీయ పార్టీనా, మా కర్మ కాకపోతే అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉండేటటువంటి పరిస్థితి. సో చూద్దాం YSRCP కాంగ్రెస్ పార్టీలు ఉన్నటువంటి లీడర్లు ఇంకా ఎంతమంది హైకోర్టు మెట్లెక్కుతారో భవిష్యత్తులో చూస్తానే ఉందాం. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.